కొద్దిసేపటికృతమే జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంటికి చేరుకున్న మాజీ మంత్రి రోజా గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త వైరల్ అవుతున్నాయి. అయితే మరి జూనియర్ ఎన్టీఆర్ గారి చేతి మణికట్టు వేలుకు దెబ్బ తగిలిందని తెలియగానే ఎంతో కంగారు పడిపోతూ హుటాహుటిగా చేరుకున్న మాజీ మంత్రి రోజా గారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారికి జస్ట్ చిన్న దెబ్బ తగిలి అంతే, తను బాగానే ఉన్నారు. అయితే మరి ఇక జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. తను తన సొంత టాలెంట్ నిరూపించుకొని ఇక ఎంతగానో ఎదిగిపోయి అభిమానులను ఎంతగానో మెప్పిస్తాడు జూనియర్ ఎన్టీఆర్ గారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు మాత్రం తను షూటింగ్ పరంగా ఎంత బిజీగా ఉన్నా కానీ తన ఫ్యామిలీ విషయానికి వస్తే మాత్రం తన ఫ్యామిలీతో ఎంతో టైం స్పెండ్ చేస్తూ తన ఫ్యామిలీ బాగోగులు చూసుకుంటారు. ఇక తన తల్లి శాలిని గారి విషయానికి వస్తే మాత్రం తన తల్లి శాలిని గారి ఆరోగ్యం విషయం తెలుసుకుంటూ తను టైంకు తింటుందా, తన హెల్త్ ఎట్లా ఉంది అంటూ తను తెలుసుకోవడం తనకెంతో ఇష్టం. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారంటే ఇక ఎంతో అభిమానులు ఉంటారు. ఇక తనకు అభిమానులంటే అభిమానుల కోసం ఎంతైనా తను చేస్తాడు. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారికి తన వేలుకు దెబ్బ తగిలిందని తెలియగానే తన అభిమానులు సైతం ఎంతో ఆందోళన వ్యక్తం చేశారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు బాగానే ఉన్నారు, తను మళ్ళీ మన ముందుకు రాబోతున్నారు అంటూ ఎదురుచూస్తున్న తన అభిమానులు సైతం. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.